మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అని చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి అన్నారు. మంగళవారం పరిగి నియోజకవర్గంలో పర్యటించి స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 5 సంవత్సరాలు పార్టీలకు అతీతంగా నేను పనిచేసుకుంటూ వచ్చాను. కొన్ని పనులు చేశాను, మిగిలిన పనులు చేయాల్సి ఉంది. ఎంత మంచిగా అభివృద్ధి చేస్తే అంత అవుతుంది అని, అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని తెలిపారు. అధిష్టానం ఎంపీ టికెట్ ఇస్తే, అందరూ సహకరిస్తే భారీ మెజారిటీతో గెలుస్తాను. ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయాల్లో ఉండాలన్నారు. విద్య, వైద్య పరంగా మరింత అభివృద్ధి చేయాలన్నారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న స్పీకర్ గారు వచ్చినప్పుడు చెప్పినాను, 2500 కోట్లతో నేవీ రాడార్ స్టేషన్కి 2900 ఎకరాలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి లెటర్ వచ్చింది, ఇది ఎలాంటి రేడియేషన్ లేదు, ఎలాంటి లేదని అఫీషియల్ లెటర్ వచ్చింది. మన దగ్గర నుంచి ఎవరైతే దీనిపైన ఉద్యమం చేస్తున్నారో దేశపాండే అనే వ్యక్తికి లెటర్ రాసిండు. ప్రధానమంత్రికి వాళ్ళు లెటర్ రాస్తే రిప్లై ఇచ్చారు, ఇది ఎలాంటి రేడియేషన్ లేదు, ఇది దేశానికి అవసరం, ఇది very low frequency radar station అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైల్వేకి సంబంధించింది కూడా వికారాబాద్ నుంచి Naskal railway station, Parigi railway station, Doma railway station, Dadapur railway station, Kosgi, Narayanpet, Makthal survey జరుగుతుంది. ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. ఈ పరిగి ప్రాంతంలో ఆల్రెడీ సర్వేలు పూర్తయినాయి. 18 కోట్ల రూపాయలు ఆల్రెడీ సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు ఇచ్చిండ్రు కాంట్రాక్ట్, పనులు జరుగుతుంది. సర్వే అయిన తర్వాత తప్పకుండా మన రాష్ట్ర వాటా ఇవ్వడం జరుగుతుంది, కేంద్రం వాటా ఇస్తారు. ఇక్కడనే నేను రైల్వే మినిస్టర్ కూడా మునియప్ప గారిని తీసుకొచ్చి మీటింగ్ పెట్టిన గతంలో 50-50 ఒప్పుకున్నారు, కానీ గత గవర్నమెంట్ లోపల అది పెండింగ్లో పెట్టారు. ఇప్పుడు తప్పకుండా ముఖ్యమంత్రి గారు పిలిపించి మాట్లాడే జీఎంని, మేము ఇస్తాం మా కాంట్రిబ్యూషన్, ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాం, మేము పేమెంట్ చేస్తాం, మీరు ప్రాసెస్ చేయమని చెప్పిండు. అది కూడా సర్వే జరుగుతుంది. సో ఇది దగ్గర దగ్గర 2500 కోట్లు రైల్వేది, మళ్ళీ ఇదొక 2500, 5000 కోట్లు. ప్రాణైతే చేవెళ్ల శంకర్పల్లి దగ్గర పనులు రద్దయినాయి. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దాని మీద దృష్టి పెట్టింది, తొందరలోనే దాని పనులు కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డి కూడా మన ప్రాంతంలో కూడా పనులు జరగలేదు, అది ఉద్దండాపూర్ వరకు జరిగి అక్కడ అయిపోయింది. దాన్ని మన నియోజకవర్గం తీసుకోవడానికి కూడా పనులు ప్రారంభించడం జరుగుతుంది పాలమూరు రంగారెడ్డి. ఈ సాగునీటి ప్రాజెక్టుల గురించి కూడా కృషి చేస్తూ, ఇంకా ఇదే కాకుండా మన పక్కనే ఇప్పుడు కొడంగల్ కాన్స్టిట్యున్సీ, బొమ్రాస్పేట ఇవన్నీ మనకు పక్కనే ఉన్నాయి. ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది. ఆల్రెడీ వికారాబాద్లో మెడికల్ కాలేజ్ ఉంది. ఇప్పుడు మనకు కొత్తగా మన కొడంగల్ కాన్స్టిట్యున్సీలో కూడా medical college, veterinary college, engineering college ఇవన్నీ కూడా కాలేజెస్ అన్ని కూడా ఎస్టాబ్లిష్మెంట్ అనేది మన పక్కకే, అది బార్డర్. ఇప్పుడు మన మమదాబాద్ అధ్యక్షుడు ఇక్కడే ఉన్నాడు నారాయణ, వాళ్ళ కోస్గి నారాయణ పక్కన 10 కిలోమీటర్లనే ఉంది వాళ్ళకి. ఇప్పుడు కొడంగల్ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి 10 కిలోమీటర్స్. కాబట్టి 10 కిలోమీటర్స్లో మెడికల్ కాలేజ్ అంటే 1000 పడకల ఆసుపత్రి వస్తుంది భవిష్యత్తులో కూడా. ఇలా ట్రీట్మెంట్ కావాలంటే ఉస్మానియాకు గాంధీకి అవసరం లేదు, మనం కొడంగల్ పోతే సరిపోతుంది అన్నమాట. కాబట్టి ఇట్లాంటి అవకాశాలు మనకు ఎట్లా వస్తున్నాయంటే దగ్గర దగ్గర మొదటి సంవత్సరంలోనే మొన్న కోస్గిలో మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళందరూ వచ్చారు, మాట్లాడిపించిన అధ్యక్షులతో కూడా మాట్లాడిపించిన స్పీచ్ మీద. దగ్గర దగ్గర మనకే ఇప్పుడు 4-5 వేల కోట్ల రూపాయలు శాంక్షన్స్ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా 4-5 వేల కోట్లు తీసుకొచ్చే మీటింగ్ పెట్టిండు. ఆయన ఆ నిధులను తీసుకొచ్చి శాంక్షన్ చేస్తూనే మీటింగ్ పెట్టిండు అక్కడ. సో దగ్గర దగ్గర 10,000 కోట్లే ఆల్రెడీ ఇప్పుడు మన ఈ రెండు నియోజకవర్గాలకే నడుస్తున్నాయి, ఇంకా మిగతాయి కూడా వస్తున్నాయి. ఇప్పుడు టోటల్ గా నేను అనుకోవడం అయితే మన పార్లమెంటును ఒక జిల్లా చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాకు చెప్పిండు. మాకు ఎమ్మెల్యేలు గెలవంగానే మీటింగ్ లో చెప్పిండు ఏంటంటే ఒక పార్లమెంట్ ఒక జిల్లా చేస్తా అని చెప్పిండు. నేను కూడా అదే రాసిచ్చిన. మా ఎంపీపీ శాంతారంగనాయక్ ఉండే, ఆమె తీసుకుపోయి అప్పుడు రాజీవ్ శర్మ చీఫ్ సెక్రటరీకి ఇచ్చిన, ఒక పార్లమెంట్ చేయాలని ఇచ్చిన. ముఖ్యమంత్రి గారి ఆలోచన అదే ఉంది. మహేశ్వరం నుంచి మనకు రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, చేవెళ్ళ, మన వికారాబాద్, తాండూరు, పరిగి అన్ని కూడా కలిపి ఈ మన నియోజకవర్గాలు ఎన్ని ఉంటే మొత్తం కలిపితే నేను అనుకుంటా దగ్గర దగ్గర 40-50 వేల కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చే విధంగా దీనికి ప్రణాళిక తయారవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించింది కూడా మన చేవెళ్ళ సరౌండింగ్ ఏరియా నుంచి పోతుంది regional ring road. Master plan తయారు చేస్తున్నారు 2050 అని. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏంటంటే 2050కి విజన్ తయారు చేసి రోడ్స్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఎక్కడ ఏ ఇండస్ట్రీస్ రావాలి, ఏం రావాలి అన్నది కూడా తయారు చేస్తారు. మన వికారాబాద్ని కూడా ఇండస్ట్రీస్ పెట్టడానికి అని చెప్పి క్లస్టర్స్ డిసైడ్ చేశారు. ల్యాండ్ ఎక్విజిషన్ చేయడానికి కూడా కలెక్టర్ ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసిండు. మన ప్రాంతంలో కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడానికి అని చెప్పి ల్యాండ్ ఎక్విజిషన్ చేసే చర్యల్లో భాగంగా పనులు కూడా జరుగుతున్నాయనే విషయాన్ని తెలియజేస్తూ, కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చెప్తున్నారు, మీరు కూడా మీ యొక్క గ్రామాల లోపల ఎవరైనా వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా మన పార్టీలో చేరితే కూడా మీకు అనుకూలంగా ఉంటే మీరు స్వాగతించండి అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇప్పుడు డాక్టర్ రంజిత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా నేను మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో, దీపాదాస్ మున్షి గారు కూడా ఉండే వారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దాని తర్వాత మర్యాదపూర్వకంగా పరిగి స్థానిక శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, మన డిసిసి ప్రెసిడెంట్ గారు నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. ఆ సందర్భంగా రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పరిగిలో రేపు వెంకటేశ్వర స్వామి 37వ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయన్న, రండి అని అన్నారు. నిజంగా పార్టీ మారిన తర్వాత నా చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి మొదటి రోజు పరిగికి రావడము, దాంట్లో బ్రహ్మోత్సవాలు పాల్గొనడం చాలా సంతోషంగా. నేను పార్టీ మారిన తర్వాత మారిన దానికి రీజన్స్ కూడా ఇంతకుముందు అందరూ ప్రజాప్రతినిధులతో డిస్కస్ చేసిన. నేను 5 సంవత్సరాలు ఒక పార్లమెంట్ సభ్యునిగా చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం తిరుగుతూ నాకెంత చేతనైతే అంత ఆర్థిక పరంగా కానీ అభివృద్ధికి అందుబాటుకు నేను పాలు పంచుకుంటా అని చెప్పి ఒక ఎలక్షన్లు అప్పుడు ముందు వచ్చినప్పుడు దానికి అదే అనుగుణంగా నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్ అప్పుడు చెప్పిన, నా ఫోన్ నెంబర్ ఇది ఉంటుంది, మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటా అని చెప్పి. అదే ఫోన్ నెంబర్ ఇప్పటికి కూడా అదే పెట్టుకున్నా. ఆ ఫోన్ నెంబర్కి ప్రజలందరూ ఫోన్ చేసిండ్రు. 5 సంవత్సరాలు పార్టీలకు అతీతంగా ఎవరు ఫోన్ చేసినా నాకెంత చేతనైతే అంత పని చేసుకుంటూ వచ్చిన. సో ఈ 5 సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి చేయగలిగినో ఇవన్నీ చేయగలిగి అన్నీ చేసిన. నేను ఎప్పుడైతే క్యాన్వాసింగ్ వచ్చినా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఎంపీ కాంటెస్ట్ చేసినప్పుడు చాలా మంది చాలా రకరకాల ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో కొన్ని కొన్ని పనులు చెప్పారు. ఆ పనులు మ్యాక్సిమం చేయగలిగిన చేసిన. దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన పనులు ఉన్నాయో ఎప్పుడైనా మన 75 సంవత్సరాల స్వాతంత్రంలో అభివృద్ధి అన్నది కంటిన్యూస్ ప్రాసెస్. ఒకసారి ఒక 5 సంవత్సరాలతో ఆగేది కాదు, 5 సంవత్సరాలతో ఆగేది కాదు. ఎంత మంచిగా అభివృద్ధి చేసుకుంటూ పోతే అంత మంచిగా అవుతుంటుంది. కాబట్టి అభివృద్ధి డెవలప్మెంట్ is continuous process కాబట్టి దానికి అనుగుణంగా అభివృద్ధిలో పాలు పంచుకుంటూ డెఫినెట్గా ప్రజల సంక్షేమం కోరుకోవాలి. కాబట్టి ప్రజలకు ఇంకా అభివృద్ధి అంటే ప్రజాప్రతినిధులు నా పరంగా ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభుత్వం ఉంటుందో ప్రజలకు ఏవైతే అవసరాలు రీత్యా ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ చేయగలిగితే ప్రజాప్రతినిధులు నిజంగా వాళ్ళ పొజిషన్కి నిజంగా ఒక సార్థకత వహించినట్టు అవుతుంది. దానికి అనుగుణంగా మొన్న పార్టీ మారడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. ఒకవేళ అధిష్టానం నాకు ఎంపీ టికెట్ ఇస్తే ఈ ప్రజాప్రతినిధులందరి చేయూతనిస్తే డెఫినెట్గా మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను పదే పదే అదే చెప్తున్నాను, నేను రాజకీయాలకు వచ్చింది డెఫినెట్గా ప్రజల సంక్షేమం కోసం. సో ప్రజల సంక్షేమం చేయాలంటే డెఫినెట్గా అభివృద్ధి చేయాలంటే రాజకీయాలు ఉండాలి. మీరు ఎవరైనా అడగవచ్చు నన్ను, ఏదో మీరు రాజకీయాలనే ఉండాల్సిన అవసరం లేదు సేవ చేస్తున్నాను. కానీ డెఫినెట్గా ఇవాళ చూస్తున్నాం మనం, రాజకీయాలు ఉంటేనే సేవ అందించగలుగుతాం, లేదా 1-2 విషయాలు చేయగలుగుతాం, మిగతా అన్నింటిలో మనం పాలు పంచుకోలేము. కానీ నేను చూస్తున్నాను డెవలప్మెంట్లో అన్ని పనులు చేసినా కూడా ఎన్నో పనులు ఇంకా మిగిలి ఉన్నాయి. చేవెళ్ళ పార్లమెంట్ ఇంత రామ్మోహన్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు నిజంగా చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఒక జిల్లా అయిందనుకోండి, నేను మీ అందరికీ అదే ఒక మాట చెప్తున్నాను, రామ్మోహన్ రెడ్డి అన్న ఆ జిల్లా సీఎం గారు చెప్పి చేయించగలిగితే ఇటు రిచెస్ట్ కాన్స్టిట్యున్సీ, రిచెస్ట్ జిల్లా అవుతుంది. మీకు తెలుసు శేరిలింగంపల్లి ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, చేవెళ్ళ, రాజేంద్ర నగర్, మహేశ్వరంతో పాటు అవన్నీ 7 కాన్స్టిట్యున్సీ ఇంత స్ట్రాంగ్ అయిపోతే అప్పుడు ఎంత మంచి జిల్లా అయిపోతుంది. ఆ అభివృద్ధిలో ఇంతమంది ఎవరో చెప్తున్నారు సోదరులు, మన పరిగి ఇంకా డెవలప్ కావాలన్నా, తాండూరు ఇంకా డెవలప్ కావాలి, డెఫినెట్ డెవలప్ చేద్దాం. మనమే మన చేయూతని మనకి ఎంత సహాయశక్తుల ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, డెఫినెట్గా సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి, ఇంకా అడిషనల్ నిధులు తేవాలి. ఎక్కడైతే డెవలప్ కాలేదో ఆ డెవలప్ చేయాలి. విద్య పరంగా, వైద్య పరంగా మనం ఎంత చేసినా తక్కువనే మన దేశంలో, మన రాష్ట్రంలో. ఇంకా ఎంత చేస్తే అంత ముందుకు అయిపోతుంది. రాబోయే రోజుల్లో విద్యాపరంగా, వైద్యపరంగా మనం ఎంత ఫోకస్ చేయగలిగితే రాబోయే తరాలకు నిజంగా ప్రజాప్రతినిధులుగా ఎంతమంది ఉన్నారు, మనం మన కర్తవ్యం నెరవేర్చినట్టయితే.
ఇవన్నిటికి అనుగుణంగా నేను పార్టీ మారినా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. రామ్మోహన్ రెడ్డి గారు మొన్న పార్టీలకు నన్ను రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లారు, ఆహ్వానించారు, ఇవన్నీ మాట్లాడారు. సో అధిష్టానం సపోజ్ నాకు టికెట్ ఇస్తే మాత్రం డెఫినెట్గా ఇక్కడ ప్రజాప్రతినిధులందరినీ రిక్వెస్ట్ చేసిన ఇంతకుముందు లోపల కూడా కూర్చొని మీ ద్వారా కూడా ప్రజల్ని ప్రజాప్రతినిధులకి ఒకటే కోరుకుంటున్నాను, నేను స్వచ్ఛందంగా పనిచేస్తా, ఎప్పుడు అభివృద్ధిలో అందుబాటులో ఇంకా పాలు పంచుకుంటా, ఎప్పుడు అందుబాటులో ఉంటా. అభివృద్ధిలో నేను ఎంత సాయశక్తులు ఇక్కడికి వెళ్ళి సీఎం గారి దగ్గరికి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి అన్నా, లేకపోతే సెంట్రల్లో ఎన్ని ఫండ్స్ చేయగలిగితే అన్న చెప్తుండే. ఇంతకుముందు నా ఎమ్మెల్యే ఫండ్స్తో పాటు మీ ఎంపీ ఫండ్స్ వస్తే అందరికి చెప్తుండే. దాంతోపాటు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి, అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఒకరి ఎలక్షన్తో ఒకరి ఎలక్షన్, ఒకరు హెల్ప్ చేస్తే ఇంకొకరు హెల్ప్, అందరం కలిసికట్టు అన్ని ఎలక్షన్లు గెలుస్తేనే మనం ఇంకా రాబోయే రోజుల్లో గట్టిగా నిలబడవచ్చు. గట్టిగా నిలబడాలంటే అది ఎందుకంటే మన ప్రజల సంక్షేమం గురించి, అదే అభివృద్ధి. ఇవన్నిటికి అనుగుణంగా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఇంతమందిని కలవడము. నా రిక్వెస్ట్ ఏంటంటే రాబోయే 60 రోజులు మీరు అందరూ కూడా నా గెలుపుకు టికెట్ ఇస్తే గెలుపుకు డెఫినెట్గా మీరు పాలు పంచుకోవాలి. నేనే ఒక అభ్యర్థిని అనుకుంటా, మీరందరూ కూడా అభ్యర్థి అన్నట్టుగా ముందుకు సాగాలని కోరు.